Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ ఇరవై రెండున పొంచి ఉన్న మరో అల్పపీడనం ముప్పు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు మాత్రమే వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ కోస్తాంధ్రలో ఉష్ణోగ్రతలు రాగల రెండు మూడు రోజులు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో తుఫాన్ కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో మన కోస్తాంధ్రలో తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మరో నలభై ఎనిమిది గంటల్లో ఈ తుఫాన్ జార్ఖండ్ వైపుకు కదిలే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణం చూస్తే, అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడిన తుఫాన్ ప్రభావంతో ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాగల ఇరవై నాలుగు గంటలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఈ తుఫాన్ ప్రభావంతో అక్కడక్కడ మరో ఇరవై నాలుగు గంటల పాటు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాజస్థాన్ నుండి పొడిగాలులు వీస్తున్నాయని దాని ప్రభావంతో రాగల రెండు మూడు రోజులు తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తా తీరం వెంబడి కూడా ఎండలు బగ్గుమంటున్నాయని వాతావరణ నిపుణులు తెలిపారు. ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణ తప్ప మిగతా ప్రాంతాల్లో పొడి వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెల ఇరవై రెండవ తారీఖున మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అది క్రమేపీ బలపడి వాయుగుండంగా, తదనంతరం క్రమేపీ తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది తీరం ఎక్కడ దాటేది మరో వారం రోజుల స్పష్టత వస్తుందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాల్లో ఈ నెల ఇరవై రెండో తారీఖు నుండి వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఈ నెల ఇరవై రెండున ఏర్పడు భారీ అల్పపీడనం ప్రభావంతో మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. దాని ప్రభావం ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలపై కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే ఇది ఎక్కడ తీరం దాటేది మరో వారం రోజుల స్పష్టత వస్తుందని తెలుగు రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే అల్పపీడన ప్రభావం అటు తెలంగాణపై కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఇరవై రెండు నుండి తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పెరిగే అవకాశం కారణంగా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మళ్ళీ ఈ నెలాఖరు నుండి వచ్చే నెలలో కూడా వరదలు సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు బగ్గుమంటున్నాయని, కోస్తా తీరం వెంబడి ఒకటి నుండి రెండు డిగ్రీలు పైగానే ఎక్కువగా నమోదవుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రి వేళ ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా తెలంగాణలో పగటి వేళ ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వచ్చే వారం అంతా ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉష్ణోగ్రతల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు తెలిపారు. సెప్టెంబర్ నెలాఖరు నుండి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పెరిగే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.